ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పైలట్ ప్రాజెక్టులో భాగంగా కరీంనగర్ నియోజకవర్గం తహేర్ కొండాపూర్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఫ్యామిలీ డిజిటల్ కార్డు నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్రం మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రెండు వందల ఎనభై ఎనిమిది చోట్ల family digital card pilot project ప్రారంభమైందని, ప్రతి నియోజకవర్గం నుంచి ఒక గ్రామం, మున్సిపాలిటీలో ఒక వార్డును పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశామన్నారు. దేశంలో ఆధార్ కార్డు ఎలాగో రాష్ట్రంలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు అలాగని తెలిపారు. కర్ణాటక, హర్యానా లాంటి ప్రాంతాల్లో ఇప్పటికే ఈ డిజిటల్ కార్డులను అమలు చేస్తున్నారు. డిజిటల్ కార్డు కోసం కుటుంబ సభ్యుల సంఖ్య, ఓ గ్రూప్ ఫోటో మాత్రమే తీసుకుంటామన్నారు. డిజిటల్ కార్డుతో ప్రభుత్వ పథకాలు ఎక్కడైనా తీసుకువచ్చన్నారు. అనంతరం ఫిషనరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయికుమార్ అధ్యక్షతన లోయర్ మానేరు డ్యాంలో వంద శాతం సబ్సిడీతో చేప పిల్లల విడుదల కార్యక్రమం చేపట్టారు.
అది ఏముంటుంది చెప్పు చెప్పు. తృప్తిగా బతుకు, ఉన్న కాడికి ఇంకా పది పదేళ్ళు బతుకుతావు, మంచి సంతోషంగా ఉండు. ఏం సంగతి? ఎన్ని తులాలు ఇది? మస్తు అడుగుతున్నది కానీ పాపం నేను బాగున్నామా? ఊర్లో భోజనం తినమనే. దీనితోటి భవిష్యత్తులో తెలంగాణ యావత్తు మొత్తం ఎంతమంది అయితే పౌరులు ఉన్నారో వాళ్ళందరికీ ఎన్ని కుటుంబాలు ఉన్నాయో కుటుంబాల పరంగా ఒక ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలనేటువంటి సంకల్పం తీసుకొని వస్తాను. ఇందులో వచ్చే వాళ్ళు మీ ఆస్తుల వివరాలు, మీకు సంబంధించిన ఇతర ఏమి ఆర్థిక లావాదేవీల గురించి అడగరు. మీ కుటుంబ సభ్యుల సంఖ్య, వారికి సంబంధించిన ఒక గ్రూప్ ఫోటో. కార్యక్రమం లోపల పెళ్ళిళ్ళై వాళ్ళ పిల్లలైతే కూడా కొత్త రేషన్ కార్డు కావాలంటే పది సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. ఇవాళ ఈ ఫ్యామిలీ గుర్తింపు కార్డు కుటుంబానికి, మీరు ఇంట్లో నలుగురు పిల్లలుండి నలుగురు పెళ్ళిళ్ళై నలుగురు పిల్లలుంటే నాలుగు ఫ్యామిలీగా మీరు డిజిటల్ కార్డులు తీసుకునేటువంటి అవకాశం.